రెగ్యులర్గా beetroot juice తాగేవారు కమెంట్ చేయండి.
Beetroot juice, fruit juice.
beetroot juice తాగడం వల్ల blood improve అవుతుంది, మన స్కిన్ కూడా గ్లో అవుతుంది, మన హార్ట్ హెల్త్ కూడా బాగుంటుంది.
ఇలా వడపోసుకో.
డాడీ కప్పు
బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి. మీలో డైలీ ఎంతమంది బీట్రూట్ జ్యూస్ రెగ్యులర్గా తాగుతారో కమెంట్ చేయండి. నా టైగర్ బాబు, బంగారు తల్లి అయితే బీట్రూట్ జ్యూస్ తాగుతున్నారు. మా చిట్టి తల్లికి అయితే నచ్చలేదు కానీ తాగుతుంది అలా.
Juice.
ఏం జ్యూస్?
Beetroot juice.
ఏం జ్యూస్?
Beetroot juice.
ఇటు చెప్పు.
Beetroot juice.
చిన్ని, నువ్వేం తాగుతున్నావు?
Beetroot juice. Beetroot juice.
Beetroot juice తాగుతున్నావా? బాగుందా?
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 యమ్మీ.
ఎమ్మి.
యమ్మీ.
బాగుందా?
బాగుందా?
బాగుంది. బాగుందా? టైగు, ఇటు చూడు, ఇటు చూడు.
Mas. Beetroot juice. పని beetroot juice.
Super tiger, super.